యునెస్కో ప్రపంచ వారసత్వ జాబితాలో లేపాక్షి, గండికోటకు స్థానం కల్పించేందుకు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం తీవ్రంగా కృషి చేయాలని పర్యాటక సాంస్కృతిక శాఖ మంత్రి డాక్టర్ కందుల దుర్గేష్ అధికారులకు ఆదేశాలు జారీ చేశారు. రాబోయే రెండు వేల ఇరవై ఆరు ఇరవై ఏడు, రెండు వేల ఇరవై ఎనిమిది ఇరవై తొమ్మిది నామినేషన్ సైకిల్స్ కోసం డోసియర్ తయారీకి తక్షణ చర్యలు తీసుకోవాలని నరసింహారెడ్డి ఆధ్వర్యంలోని శాఖ అధికారులకు ఆదేశాలిచ్చారు. జూలై రెండు వేల ఇరవై ఐదులోగా వివరమైన నివేదికను కేంద్ర పునరావాస శాఖకు పంపించాలని స్పష్టం చేశారు. గతంలో లేపాక్షి తాత్కాలిక జాబితాలో స్థానం దక్కగా ఇప్పుడు గండికోట కూడా తాత్కాలిక జాబితాలో చేర్చాలని ప్రణాళిక. ప్రతి నామినేషన్ సైకిల్లో ఒక్కదానికే అవకాశం ఉన్నందున వేగంగా చర్యలు తీసుకోవాలని కేంద్ర పునరావాస శాఖ డైరెక్టర్ జనరల్ Yadubir Singh Rawat ఇప్పటికే తెలియజేశారు. ఇండియా గ్రాండ్ క్యానియన్ అని పేరుగాంచిన రెండు కట్టడాలు చారిత్రకంగా, పర్యాటకంగా అద్భుతమైనవి. వీటి గుర్తింపు రాకపోతే ఆంధ్రప్రదేశ్ వెనుకబడే ప్రమాదం ఉందని డాక్టర్ జాస్తి వీరాంజనేయులు హెచ్చరించారు. ఇప్పటి వరకు రాష్ట్రంలోని నూట ఇరవై తొమ్మిది చారిత్రక కట్టడాల్లో ఒక్కదానికి కూడా యునెస్కో స్థానం దక్కకపోవడాన్ని ఆయన ఆవేదనగా వ్యాఖ్యానించారు. ఈ ఏడాది జూలైలో జరగబోయే యునెస్కో పోటీకి తప్పక పంపించాలని మంత్రి సమీక్ష చేసి ప్రత్యేక కమిటీ ఏర్పాటు చేయాలని పర్యాటక అభివృద్ధి సంస్థను కోరారు.